కావలి పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన వన్టౌన్ సిఐ రాజేష్ లాగే సంక్రాంతికి పల్లెల నుంచి వస్తున్న ప్రజలు ప్రయాణాల్లో తిరిగి క్షేమంగా వెళ్లాలని, అలాగే వారి కుటుంబ సభ్యులతో సంక్రాంతి సంతోషంగా జరుపుకోవాలని కోరుతున్నారు.
మండలంలోని నియోజకవర్గంలోని ప్రజలందరికీ కూడా మా పోలీస్ శాఖ నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా యావత్ ప్రజానీకానికి చెప్పేది ఏమిటంటే, దూర ప్రాంతాల నుంచి సుదూర ప్రాంతాల నుంచి అందరూ కూడా సొంత ఊరికి వస్తుంటారు. చిన్న చిన్న ఉద్యోగస్తులు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు అందరూ కూడా, బంధుమిత్రులు అందరూ కూడా తన సొంత గ్రామాన్ని చేరుకుంటారు. ఆ సందర్భంగా ప్రయాణ సమయంలో ద్విచక్ర వాహనాలలో కానీ లేకపోతే కారులో కానీ జర్నీ చేసేవాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎటువంటి ప్రమాదాలకి గురి కాకూడదు, మనం కూడా కారణం కాకూడదు అని చెప్పేసి కోరుకుంటున్నాం. అదే సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సందర్భంలో ఎక్కడి నుంచి కూడా కొంతమంది బయటకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఇళ్ళకి తాళాలు వేసి వెళ్ళేవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్లో సమాచారం అని చెప్పేసి కోరుకుంటున్నాం. ఆయా ప్రాంతాల్లో మేము ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మా శాఖను తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా పండగ సందర్భంగా రోడ్లన్నీ కూడా రద్దీగా ఉంటాయి. ఈ సందర్భంగా ఉన్నటువంటి షాపుల అందరికీ కూడా చెప్పేది ఏమిటంటే, సొంత షాపు కలిగి ఉండి కూడా రోడ్డంతా కూడా ఆక్యుపై చేస్తూ పందిలు కట్టేస్తున్నారు. అది చట్టరీత్యా నేరం తెలియజేస్తున్నాం. మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడాము. ఎట్టి పరిస్థితుల్లో అవన్నీ కూడా రిమూవ్ చేయాలని చెప్పేసి మా పోలీస్ శాఖ నుంచి తెలియజేస్తున్నాం. పోలీస్ కమి మన మున్సిపల్ కమిషనర్ గారు మేమందరం కూడా కలిసి దాని మీద ఒక రేపుగా నిన్న కానీ ఒక కసరత్తు కూడా చేస్తామని చెప్పేసి అవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో రిమూవ్ చేయాలని కోరుతున్నాం. వచ్చే ప్రజానీకం అంతా కూడా ఇతరులు కూడా ఫ్రీగా ఫ్రీ ఫ్లో ఉండే విధంగా, ట్రాఫిక్ ఫ్రీ ఫ్లో ఉండే విధంగా చూసే విధంగా సహకరించాలని, మార్జిన్లోనే వెహికల్స్ పార్క్ చేసుకోవాలని, కార్లు కూడా కొంచెం అవకాశం ఉంటే ముందుకెళ్ళైనా కూడా మార్జిన్లో పార్క్ చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. రోడ్ల మీద చంద్రబందరగా ఎట్టి పరిస్థితుల్లో పార్క్ చేయకూడదని చెప్పేసి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి తెలియజేస్తున్నాం. మనకి కలుగలమ్మ తిరునాళ్ళు ఉంది. ఆ సందర్భంగా మా డిఎస్పీ గారు, మా ఎస్పీ గారి సూచనల మేరకు పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. ఎవరికి ఎటువంటి అంతరాయం కలగనీయకుండా చూస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.